దేవాలయంకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి? దేవాలయానికి వెళ్ళినప్పుడు మన ధ్యాస అంతా భగవంతుని మీద లగ్నం చేయాలి. గుడిలో నిల్చుని తీర్థం పుచ్చుకోవాలి. ఇంటిలో కూర్చుని తీర్థం పుచ్చుకోవాలి. గుడిలో గట్టిగా అరవటం, నవ్వటం, ఎక్కువగా మాట్లాడటం, బయట విషయాలు చర్చించడం వంటివి చేయరాదు. దేవుణ్ణి కనులారా చూసి ఆ తర్వాత కళ్ళు మూసుకుని నమస్కరించుకోవాలి. గుడి పరిసర ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచాలి. తోసుకుంటూ ముందు వారిని గెంటుకుంటూ దాటుకుంటూ వెళ్ళి దైవ దర్శనం చేయకూడదు. దీపారాధన శివుడికి ఎడమవైపు చేయాలి. విష్ణువుకు కుడివైపున చేయాలి. అమ్మవారికి నూనె దీపం అయితే ఎడమ పక్కగా చేయాలి. అమ్మవారికి ఆవు నెయ్యి దీపం అయితే కుడి పక్కగా చేయాలి. శివాలయం లేని ఊరిలో భోజనం చేయరాదు. గణపతి దేవుని ముందు ఆడవారు గుంజీలు తీయరాదు. గణపతి పూజకి పొరపాటున కూడా తులసి ఆకులు ఉపయోగించరాదు. గుడిలో కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయను కడిగి కొట్టకూడదు.